హైదరాబాద్ మహానగరంలో కమర్షియల్ కాంప్లెక్స్ ల ఎదుట అక్రమ పార్కింగ్ బెడద పెరిగిపోతుంది. వాహనాలు నిలిపేందుకు వసతి లేకున్నా, భవన నిర్మాణానికి అనుమతి ఇవ్వడానికి వీలు లేకున్నా అన్ని శాఖల అధికారులు నిబంధనలు తుంగలో తొక్కుతున్నారు. దీంతో బిల్డర్లు ఇష్టారాజ్యంగా విహరిస్తూ భవన నిర్మాణాలను చేపట్టడంతో పాదాచారులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
ఓవైపు ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతోంది మహాప్రభు అంటూ వాహనదారులు గగ్గోలు పెడుతుంటే, మరోవైపు రోడ్ల వెడల్పును అవసరమైన చోట్ల జీహెచ్ఎంసీ చేపడుతోంది. కానీ ఏం లాభం, అవి కాస్త అక్రమ పార్కింగ్లకు నిలయాలుగా మారుతున్నాయి. ఏదో తూతూ మంత్రంగా పార్కింగ్ సౌకర్యం కల్పించి బిల్డర్లు చేతులు దులుపుకుంటున్నారు. అంతస్తులకు తగ్గట్లు, ఆ భవనంలో నిర్వహించబోయే వ్యాపారాలకు తగ్గట్లు పార్కింగ్ వసతి కల్పించడం లేదు. దీంతో వాహనాలకు పార్కింగ్ స్థలం లేక ఆ భవనాలు ఎదుటే వాహనదారులు పార్కింగ్ చేసి వెళ్లిపోతున్నారు. అందుకు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 1 ఒక ఉదాహరణ. రోడ్డును వెడల్పు చేశారు, మంచిదే. కానీ రహదారికున్న భవనాల్లో పార్కింగ్ ఉందా లేదా, ఉంటే ఏ మేరకు ఉంది అన్నది జీహెచ్ఎంసీ పట్టించుకోవడం లేదు. రోడ్లపైనే పార్కింగ్ వల్ల ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలుగుతోంది. పీక్ అవర్స్లో అయితే గంటల తరబడి వాహనాలు ముందుకు కదలలేని పరిస్థితి. కొందరు వాహనదారులైతే పార్కింగ్ దొరక్కపోతే ఇళ్ల ముందు సందుల్లో పార్క్ చేసి వెళ్లిపోతున్నారు. అక్రమ పార్కింగ్లపై తామేమీ చేయలేమని, వాటిని చూసుకోవాల్సింది ట్రాఫిక్ పోలీసులేనని తప్పించుకుంటున్నారు. పోలీసులు నిరంతరం చూడలేని పరిస్థితి. చలాన్లు రాసినా అప్పటి మటుకు వాహనాల పార్కింగ్ను అడ్డుకోగలుగుతున్నారు. వారు వెళ్లిన తర్వాత యథాతథమే. అక్రమ పార్కింగ్ బెడద తప్పాలంటే రెండే మార్గాలు. ఒకటి, ఎక్కడికక్కడ పార్కింగ్ భవనాలు నిర్మించడం, లేదా కమర్షియల్ బిల్డింగ్లు నిర్మించే ముందు పార్కింగ్ కోసం తగినంతగా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అంతస్తులు నిర్మించాలన్నది నిపుణుల సూచన.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మిగతా వార్తలు చూద్దాం.